ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
వయోవృద్ధుల ఆరోగ్య సంరక్షణ సంక్షేమంతో పాటు వారిని ఆదరించడం కుటుంబ సభ్యుల బాధ్యత అని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి అన్నారు. మంగళవారం కలెక్టరేట్ కార్యాలయ సమావేశ మందిరంలో మహిళా శిశు వయోవృద్ధుల దివ్యాంగుల శాఖ ఆధ్వర్యంలో అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా కలెక్టర్ జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా కలెక్టర్ జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ వృద్ధాప్యం రెండో బాల్యం లాంటిదని, పిల్లలతో సమానంగా వయోవృద్ధులను కూడా కుటుంబ సభ్యులు జాగ్రత్తగా చూసుకోవాలన్నారు. ఆర్డీఓ ట్రిబ్యునల్ వద్ద న్యాయం లభించకపోతే జిల్లా కలెక్టర్కు అప్పీల్ చేసుకోవాలని అన్నారు. వయోవృద్ధులు ఆస్తులను, భూములను పిల్లలు బలవంతంగా తమ పేరు రాసుకోవడం, వారి బాగోగులను పట్టించుకోవడం లాంటి సంఘటనలు జరుగుతున్నాయని, వయోవృద్ధులు మోసపోకుండా తమ ఆస్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలన్నారు. మండల స్థాయిలో సీనియర్ సిటిజన్ ఫోరంలు ఏర్పాటు చేసి సమావేశాలు నిర్వహించి అవగాహన కల్పిస్తున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని పద్మ, జిల్లా సంక్షేమ శాఖ అధికారిని జరీనా, డిఆర్డీఓ నరసింహులు, పశు వైద్య శాఖ joint director Madhusudan, senior citizen welfare forum అధ్యక్షులు జగపతిరావు, కార్యదర్శి నాగభూషణం, పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు సాయిగౌడ్, వయోవృద్ధుల ట్రిబ్యునల్ సభ్యులు Nagendra Swamy, Jadcherla senior citizen welfare forum Nayeemuddin తదితరులు పాల్గొన్నారు.
వస్త్రాన్విత యా వీణాం వరదండమండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతి దేవై దేవై సదా పూజితా సా సరస్వతి.
అరుణ గీత మంజుల.
సమాజంలో వారి సమానత్వానికి కట్టుబడి ఉంటానని, వృద్ధులకు వారిని గౌరవిస్తానని, స్నేహపూర్వకంగా వారికి ఇస్తానని, వృద్ధుల మాటలను ఇస్తానని, వయోవృద్ధులకు అన్ని తరాల వారి సహకారము వయోవృద్ధుల ఆరోగ్య సంరక్షణ, సామాజిక భద్రత మరియు వారికి చట్టపరమైన రక్షణ.
రేపు జోగులాంబ గుడి దగ్గర స్టార్ట్ అయ్యి ఈ ఉమ్మడి జిల్లాలో తిరిగి చివరికి మహబూబ్నగర్ గుండా తిరుగుతూ చివరి డెస్టినీ పాయింట్ ఆ ఉమామహేశ్వరం అచ్చంపేట దగ్గర.
Madam madam sir sir sir
Thank you, Narasimha sir.
sir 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 sir.
National senior citizens day సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా నమస్కారం. యాక్చువల్గా వృద్ధాప్యం అంటే రెండో బాల్యం అంటారు. అంటే పెద్దవాళ్ళు పిల్లలు ఇద్దరు కూడా సమానమే. అంటే ఒక వయసు దాటాక కొంత పెద్దవాళ్ళు అయ్యాక పెద్దవాళ్ళు కూడా పిల్లల్లాగా మారిపోతారు. కాకపోతే మనం కుటుంబాల్లో చూస్తే పిల్లల్ని ముద్దు చేస్తాం, అదేవిధంగా మరి పెద్దవాళ్ళని కూడా చేయాలి కదా. సో అంటే ఈ రకమైన ఆలోచన కుటుంబాల్లో రావాల్సి ఉంది. అంటే పిల్లల్ని ఎంత జాగ్రత్తగా మనం చూసుకుంటామో మన ఇంట్లో ఉన్న మన తల్లిదండ్రులని కానివ్వండి, మన ఇన్లాస్ కానివ్వండి, ఎవరైనా పెద్దవాళ్ళని కూడా అంతే జాగ్రత్తగా అంతే కేర్తో చూసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే దీనికి చిన్నప్పటి నుంచి కూడా కొంత మనమే రోల్ మోడల్స్ని క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. అంటే మనం మన పేరెంట్స్ని ఎలా చూసుకుంటున్నాము అనేది మన పిల్లలు గమనిస్తారు. సో మనం మన ఉద్యోగాల్లో పడిపోయి, మన పనుల్లో పడిపోయి మన ఇంట్లో ఉన్న పేరెంట్స్ని పలకరించకపోవడం కానీ, ఆ ఏజ్లో నేను అబ్జర్వ్ చేసింది ఏమిటి అంటే, సరే మనం బాగా వాళ్ళకి మంచి ఫుడ్ పెడతాము, ఏదైనా హెల్త్ కేర్ ఇస్తాము, దానికంటే కూడా వాళ్ళు ఎక్కువ వాల్యూ ఇచ్చేది వాళ్ళ దగ్గర కూర్చొని మాట్లాడడానికి. చాలా మంది పేరెంట్స్ దగ్గర, అంటే ముఖ్యంగా ఎంప్లాయీస్ పేరెంట్స్ దగ్గర ఈ కంప్లైంట్ అనేది నేను విన్నాను. ఉద్యోగాలు పొద్దున పోతారు, రాత్రి వస్తారు, మా దగ్గర కూర్చొని ఒక రెండు మాటలు మాట్లాడడానికి కూడా వాళ్ళకి టైం ఉండదు, టైం ఉండదు, ఓపిక ఉండదు. ఇంకా ఇంటికి వస్తారు వీళ్ళు, వీళ్ళు అలసిపోతారు, ఇంకా సరే రేపు పొద్దున మాట్లాడదాంలే, మళ్ళీ మాట్లాడదాంలే, ఇట్లాగా కొంత కమ్యూనికేషన్ గ్యాప్ అనేది ఉంటుంది. అంటే మనం ఎక్కడికి వెళ్ళి వచ్చినా కూడా రాత్రి పూట వెళ్ళి వాళ్ళతో ఒక మాట, తిన్నావా, ఏమైనా అవి ఇవి మాట్లాడితే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంటే చిన్న చిన్న విషయాల నుంచి పెద్ద విషయాల వరకు కూడా సీనియర్ సిటిజన్స్కి వచ్చేసరికి మన వైపు నుంచి కూడా మనకి చాలా బాధ్యత ఉంది. మన పిల్లలకి కూడా మనం ఒక రోల్ మోడల్గా పెద్దల్ని ఎలా చూసుకోవాలి, ఓల్డ్ ఏజ్లో ఉన్న పేరెంట్స్ని ఎలా చూసుకోవాలి అనేది మనం చేస్తూ చూపించాల్సిన బాధ్యత ఉంది. సో పిల్లలకి కూడా అర్థమవుతుంది, రేపు వాళ్ళు పెద్ద అయ్యి రేపు వాళ్ళు సీనియర్ సిటిజన్స్ అయ్యాక కూడా వాళ్ళ పిల్లలు వాళ్ళని అలాగే చూసుకునేది ఆ- ఆ ఛాన్స్ ఎక్కువ ఉంటుందని. సో ఇది కుటుంబం స్థాయి నుంచి కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది. From career but not from life. So second life మనకి రిటైర్మెంట్ తర్వాతనే స్టార్ట్ అవుతుంది. I'm very happy to note that ఈ సీనియర్ సిటిజన్ అసోసియేషన్స్, ఫోరమ్స్ మన జిల్లాలో పనిచేస్తున్న వాళ్ళు కూడా చాలా రకాల కార్యక్రమాలు ఇక్కడ మనకి టౌన్లో కానివ్వండి, గ్రామాల్లో కానివ్వండి చేస్తూ ఉన్నారు. ఫిట్నెస్, మీ ఆరోగ్యం, మీ హెల్త్, మీ హ్యాపీనెస్, వీటన్నిటి మీద కూడా ఫోకస్ పెట్టి నెక్స్ట్ జనరేషన్స్ని గైడ్ చేయడం చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. Thank you.